ఛత్రపతి శివాజీ మహాసేన ఆధ్వర్యంలో కొవ్వూరు పట్టణం ఒకటో వార్డు ఛత్రపతి నగర్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి దేశ రక్షణకు, హిందూ ధర్మ పరిరక్షణకు ఛత్రపతి శివాజీ చేసిన పోరాటాలను స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు మరియు ఛత్రపతి శివాజీ మహాసేన వ్యవస్థాపకులు పిక్కి నాగేంద్ర మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని, హిందూ సమాజాన్ని సంరక్షించిన వారిలో శివాజీ మహారాజ్ అగ్రగణ్యుడు. ఛత్రపతి శివాజీ పట్టాభిషేక వార్షికోత్సవం జరిగిన సందర్భంగా హిందూ నెల ప్రకారం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు హిందూ సామ్రాజ్య దివాస్ జరుపుకుంటారు. శివాజీ హైందవ స్వరాజ్య స్థాపనే తన ఊపిరిగా అనేక యుద్ధాలు పోరాటాలు చేశారు. మేఘల పాలకుల క్రూరత్వానికి ధీటుగా హిందూ సమాజాన్ని కాపాడుతూ శివాజీ తన రాజ్య పాలనను సాగించారు. తన కుమారుడు సంభాజీ మహారాజ్తో పాటు తర్వాత తరం అహిల్యా బాయ్ హోల్కర్, స్వామి వివేకానంద, ఇప్పుడు నరేంద్ర మోదీ మరియు హిందూ ప్రజానికానికి ఛత్రపతి శివాజీ బలమైన ఆదర్శప్రాయుడు. జై భవానీ వీర శివాజీ నాదం ఎల్లప్పుడూ యావత్ హిందూ సమాజాన్ని మేల్కొల్పుతూనే ఉంటుంది. నేడు హిందూ సామ్రాజ్య దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని పిక్కి నాగేంద్ర తెలిపారు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ పట్టాభిషేకం సందర్భంగా మనం హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకుంటాం. ఎందుకు హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకోవాలనంటే పదహారు వందల ముప్పైలో పుట్టినటువంటి ఛత్రపతి శివాజీ అనేకమైనటువంటి పోరాటాలు చేసి అప్పుడు దేశంపై దండెత్తి దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఔరంగజేబు మొఘల్ రాజ్యం ఏదైతే ఉందో వారితో పోరాటం చేయడం, హిందూ ధర్మాన్ని, హిందూ సంస్కృతిని, హిందూ సమాజాన్ని పరిరక్షించడం కోసం తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేయడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తిని కొనసాగిస్తూ పదహారు వందల డెబ్బై నాలుగులో రాజులకే రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఛత్రపతిగా వారికి బిరుదునివ్వడం, వారికి పట్టాభిషేకం చేయడం, ఆ రోజున మనం హిందూ సామ్రాజ్య దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉంటాం. పదహారు వందల ముప్పైలో పుట్టి పదహారు వందల డెబ్బై నాలుగులో పట్టాభిషేకులైనటువంటి శివాజీ మహారాజ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని తరువాత తరంలో పుట్టినటువంటి పదిహేడు వందల ఇరవై ఐదులో పుట్టినటువంటి అహిల్యాబాయి హోల్కర్ గారు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నలభై వేలకు పైగానే హిందూ దేవాలయాలను భారతదేశంలో నిర్మించినటువంటి వీర వనిత మన అహిల్యాబాయి హోల్కర్ గారు. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఛత్రపతి శివాజీ మహారాజ్ తన కాలంలో హిందూ ధర్మాన్ని, హిందూ సమాజాన్ని సంరక్షించడంతో పాటు తన తరువాత తన అనంతరం కూడా ఈ యొక్క భారతదేశాన్ని పరిరక్షించడం కోసం తన యొక్క ఫాలోవర్స్ ని, తన యొక్క శిష్యులను తయారు చేసుకుంటూ తన ద్వారా స్ఫూర్తి పొందినటువంటి ఇలాంటి మన అహిల్యాబాయి హోల్కర్ గారు, రాణి రుద్రమదేవి, ఈ విధంగా మన ఆ, స్వామి వివేకానంద, ఇప్పుడు నరేంద్ర మోదీ గారు, ఇలాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి శిష్యులు ఉండడం వల్లనే ఈరోజు భారతదేశం సుభిక్షంగా ఉంటూ సురక్షంగా ఉంటుందంటే దానికి కారణం ఛత్రపతి శివాజీ మహారాజ్ వారి యొక్క కృషి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇటీవలే మనం చూసాం ఆపరేషన్ సింధూర్, భారతదేశ పర్యాటకుల్ని ఉగ్రవాదులు ఊచకోత కోసి వారిపై దాడి చేసి ఇరవై ఆరు మంది భారతీయ పర్యట పర్యాటకులను చంపడిన తర్వాత నరేంద్ర మోదీ గారి యొక్క కోపానికి గురైనటువంటి ఉగ్రవాదులు మనం పాకిస్తాన్లోకి వెళ్ళి వారిని అంతం చేయడం జరిగింది. ఇది కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క స్ఫూర్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైనా కానీ హిందూ ధర్మం జోలికి వచ్చినా, హిందూ సమాజం జోలికి వచ్చినా, భారతదేశం జోలికి వచ్చినా కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలేదే లేదని చెప్పి అటువైపు నరేంద్ర మోదీ, ఇటువైపు భారతీయులందరూ కూడా కంకణం కట్టుకొని ముందుకు వస్తూ ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి హిందూ సామ్రాజ్య దినోత్సవ శుభాకాంక్షలని ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నా. నమస్కారం.
శివాజీ మహారాజ్ కి.